ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మీలో చాలామంది చాలా రకాల సమస్యలతోటి, బాధలతోటి ఎవరికి చెప్పుకుంటే మాకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆందోళనలో ఉండి ఉంటారు కదా. అటువంటి వారి కోసమే బాబాగారి ఆశీర్వాదంతో స్వయంగా బాబాగారే మనకి దారి చూపుతూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. చాలా బాగా చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎంత కష్టపడినా కూడా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, దృష్టి దోషాలకి పరిష్కారము ప్రతి ఒక్కటి కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four. తప్పకుండా ఒకసారి గురువుగారిని మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గురువుగారి దగ్గర ఈ పాటికే ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారం తెలుసుకుని ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు.
ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే బాబా గారి ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మనతో పంచుకోవడం కోసము, అంటే బాబాగారి భక్తులందరితో పంచుకోవడం కోసము కామెంట్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు అందించిన సందేశం గురించి చూస్తే, తల్లి, నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఒక కొత్త వ్యక్తి నీ జీవితాన్ని మార్చబోతున్నారు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అమ్మా. డబ్బు పరంగా ఆర్థికమైన అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు నువ్వు ఇప్పటి వరకు ఎన్నో ఎదుర్కొని ఉండవచ్చు. కొంతమంది నా బిడ్డలు ఆస్తిపరంగా, అంతస్తు పరంగా ఉన్నవారై ఉండవచ్చు. మరికొంతమంది అంటే మధ్యతరగతి వారై ఉండవచ్చు. మరికొంతమంది పేదవారై ఉండవచ్చు. చాలామంది చిన్నప్పటి నుండి డబ్బులు పెరిగినటువంటి వ్యక్తులైనా అంటే వీరికి కష్టాల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. తల్లి, జీవితంలో ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలైతే పడుతూ ఉంటారో, ఏమీ లేని వాళ్ళు అటువంటి కష్టాలన్నీ వీరి జీవితంలో కూడా పడ్డవారే. చిన్నప్పటి నుంచి, చిన్న పని దగ్గర నుంచి ఇవాళ ఈ రోజున పెద్ద పెద్ద పనులు పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళనమాట.
ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ఒక రూపాయి విలువ ఏంటి, ఆ కష్టం ఏంటనేది నీకు బాగా తెలుసమ్మా. అటువంటి మనస్తత్వం కలిగి ఉన్నదానివి, కష్టించే మనస్తత్వం, నీతి నిజాయితీ ఎప్పుడూ కూడా కలిగినటువంటి దానవు తల్లి. అలాంటి నీకు ఒక కొత్త వ్యక్తి నీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. కొత్త వ్యక్తి గురించి నువ్వు మాటంటే మాట్లాడినట్లయితే తల్లి, మొదటి నుంచి ఏంటంటే నీ పనుల్లో నువ్వు నీ లోకంలో ఉంటూ ఉంటావు కదా. ముఖ్యంగా వారిని గమనించినట్లయితే వారు చాలా అందంగా ఉంటారు. అయితే స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, చక్కటి రూపం అన్నమాట. చూడగానే ఎవరికైనా సరే వీరి రూపానికి ఆకర్షితులు అవ్వాల్సిందే. అంతటి చక్కటి రూపం కలదానవమ్మ. నీ మాట తీరు బట్టి ఎవరిని కూడా వ్యతిరేకించే దానివే కాదు తల్లి. రూపంలో ఎంత చక్కగా ఉంటావో అలాగే గుణంలో కూడా అంతే చక్కగా ఉంటావు తల్లి. ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని అస్సలు ఇవ్వవు. ఏదో ఒక పని చేసుకుంటూ ఎప్పుడూ కూడా బిజీగా ఉంటావు తల్లి. ఎవరిని పట్టించుకోకుండా ఉంటావు. కానీ అవతలి వ్యక్తి కదా, స్త్రీలు అవ్వచ్చు, పురుషులు వ్యక్తి పురుషులు కూడా అయ్యుండొచ్చు. అవతలి వ్యక్తులు ఏంటంటే వీరి మీద ఇంకాస్త ఆసక్తి నీ మీద కలుగుతూ ఉంటుంది. మాట్లాడకుండా దూరంగా ఉంటుంటే వాళ్ళే కదిలించి ఒకటికి పదిసార్లు మాట్లాడించుకోవడం, కదిలించడం, ఇలా మీరంటే మాకు చాలా అభిమానం, మీరంటే చాలా ఇష్టమని వాళ్ళే వెంటపడేటటువంటి సందర్భాలు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత కూడా కనీసం ఎప్పుడైనా సరే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా ఇలాంటివి నీకు కొన్ని ఎదురవుతూనే ఉంటున్నాయి తల్లి. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడక కూడా ఉండొచ్చు, వీరు వారితో మాట్లాడి మాట్లాడకుండా ఉండి ఉండవచ్చు. ఎప్పుడైనా సరే నువ్వు ఏంటంటే తల్లి, నీ జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, నువ్వు దైవ నిర్ణయాన్ని బాగా గౌరవిస్తావమ్మా. అయితే వీరు కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే వివాహం కాని వారు ఎవరైతే నా బిడ్డలు ఉన్నారో, ప్రేమించుకుంటున్న వారు ఇప్పుడు ప్రేమ ఇది ప్రేమగా మారుతుందన్నమాట. కాబట్టి ఇలా పరిచయమైనటువంటి కొన్నాళ్ళకి అది ప్రేమగా మాట్లాడుకోవడం అంటే ఒకరు మనోభావాల్ని ఒకరు అర్థం చేసుకోవడం, కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రేమ ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తిని కనుక వీరి జీవితంలో ప్రేమిస్తే వారు వదులుకోవడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండరన్నమాట. అలా వీరి ఆలోచన విధానం, వీరు ఎంతో చక్కటి రూపం కూడా కలిగి ఉంటారు కదా తల్లి. నువ్వు కావాలనుకునే మనిషివి అంటే భాగస్వామిగా కోరుకునేటటువంటి వ్యక్తి కూడా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. కాబట్టి నిన్ను ఎవరూ కూడా అంత చక్కగా ఈజీగా వదులుకోలేరు. నీకు నచ్చినటువంటి వ్యక్తి కనుక దొరికితే మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఎంత త్యాగమైనా సరే చేసి వారిని పొందేటటువంటి ప్రయత్నమైతే చెయ్యి తల్లి. అలా వివాహం కాని వారైనా సరే గమనించుకున్నట్లయితే ఎప్పుడైనా సరే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ కూడా పూర్తిగా నచ్చితే నువ్వు అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వస్తే మాత్రం తప్పకుండా వదులుకోవద్దమ్మా.
ఆ యొక్క బంధాన్ని ప్రేమ బంధంగా, వివాహ బంధంగా మలుచుకొని నీ జీవితాన్ని సంతోషమయం చేసుకో తల్లి. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఎవరైతే నీ జీవితంలోకి వ్యక్తి ప్రవేశిస్తున్నారో వారు మంచివారా కాదా, వారు నీ నుంచి ఏమి ఆశిస్తున్నారో, లేదంటే దేనికోసం వారు మాట్లాడుతున్నారో, నీ గురించి అవసరం కోసం మాట్లాడుతున్నారా, లేదంటే నిజంగా మీరంటే ఇష్టం కోసం మాట్లాడుతున్నారా, అన్నీ కూడా గమనించుకొని వారు ఎలాంటి వారో తెలుసుకొని సంతోషంగా ఉండు తల్లి. అలాంటి వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. లేనిపోని ఆశలకు, లేనిపోని వ్యక్తులకు గమనించుకుంటూ నీ జీవితంలోకి ఆహ్వానించుకున్నట్లయితే మళ్ళీ నువ్వే బాధపడాల్సి వస్తుందమ్మా. నువ్వు బాధపడితే నా మనసు కూడా బాధపడుతుంది, నీకు తెలుసు కదా తల్లి ఆ విషయం. కాబట్టి ఎవరు ఎలాంటి వారో నీకు ముందుగానే సంకేతాలు పంపిస్తాను. ఆ సంకేతాలను నువ్వు గమనించుకుంటూ వారు మంచివారా చెడ్డవారా, వీరు ఎందుకు వచ్చారని నా ముందు చీటీలు కూడా వేసి తెలుసుకో తల్లి. వీరు మంచివారా బాబా లేదంటే చెడ్డవారా అని చెప్పి నా ముందు చీటీలు వెయ్యి తల్లి. అప్పుడే దాన్ని బట్టే నీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, నీ జీవితంలో ఏం జరిగితే నువ్వు సంతోషంగా ఉంటావు, లేదంటే ఏం జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు అంటే ఏదైనా సరే ఒక వ్యక్తిని నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తినైనా సరే నిన్ను తప్పించేశాను అంటే నువ్వు అసలు బాధపడవద్దు. ఆ వ్యక్తిని ఎందుకు తప్పించానంటే ముందు ముందు నీ జీవితంలో కష్టాలు పడతావని ఆ వ్యక్తిని ముందుగానే నేను పంపించేశానమ్మా. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసలుకో తల్లి. బాబా నిన్ను ప్రాణంగా ప్రేమించిన వారిని దూరం చేసేసావా, నువ్వు లేవయ్యా అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావా? కానీ నువ్వు బాధపడినా పర్వాలేదు, ఆ తర్వాత వచ్చేటటువంటి బాధను నువ్వు అస్సలు పడలేవమ్మా. అందుకే నువ్వు నన్ను తిట్టినా ఏమనుకున్నా, ఈ బాబా లేరనుకున్నా సరే, ఏది అనుకున్నా సరే, ఇప్పుడు నీ జీవితంలో ఆ వ్యక్తిని నీకు దూరం చేశానమ్మా. దూరం చేశానని బాధపడినా తర్వాత బాబా ఆ వ్యక్తిని నాకు ఎందుకు దూరం చేశారు అని చెప్పి నువ్వే అర్థం చేసుకుంటావు. తండ్రి ఇదొక్కటి చేస్తే చాలు, మళ్ళీ ఆ వ్యక్తిని దగ్గర చేసి మీరిద్దరూ వివాహమై కొంతకాలం తర్వాత నీ యొక్క భర్త నిన్ను తాగి కొట్టి ఇబ్బందులు పాలు చేస్తే నిన్ను తట్టుకోలేను కదా. ఏ తండ్రి కూడా అలా బిడ్డలకి కావాలని అనుకోరు కదా. అందుకే నువ్వు అడిగినా కూడా అది నిన్ను నీకు న్యాయమైనా సరే నీకు దగ్గర చేయలేను తల్లి. నీకు దూరం కావాల్సిన బంధాన్ని ఖచ్చితంగా దూరం చేసి తీరుతాను. ఎందుకంటే ఆ వ్యక్తి నీతో జీవితాంతం ప్రయాణం చేయడానికి అర్హుడు కానే కాదు. కాబట్టే అటువంటి వ్యక్తిని నీకు మొదట్లోనే దూరం చేశానమ్మా. కానీ నీకు నీ జీవితానికి నీ మనసుని అర్థం చేసుకొని నీకు ఎప్పుడూ కూడా ప్రేమను పంచేటటువంటి వ్యక్తిని నీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ వ్యక్తి మంచివారా కాదా తెలుసుకోవడానికి ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా చీటీలు వేసి తెలుసుకో. నీకు ఎవరు మంచి చేస్తున్నారు, నీ చుట్టూ ఎవరు ఉంటే నీకు మంచిది, నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉంటావు, ఎప్పుడు సంతోషంగా ఉంటావు, వారు నిన్ను అర్థం చేసుకునేవారా కాదా అనే ప్రతి విషయాన్ని కూడా నేను నీకు సందేశాల రూపంలో, సంకేతాల రూపంలో పంపిస్తూనే ఉంటాను.
ఈ బాబాని నమ్మితే నువ్వు ఇక మీదట దేని గురించి కూడా ఆలోచన చేయకుండా ఖచ్చితంగా నువ్వు ఇది తెలుసుకొని ముందుకు వెళ్ళగలుగుతావు. నీ జీవితాన్ని ఆనందంగా ఉంచుకోగలుగుతావు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండడమే కదా ఈ తండ్రికి కావాల్సింది అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.